హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనేది ఇవాల్టి వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇంకా సండే రోజు అయితే కొంచెం లేటుగానే లేచాను అనమాట. సెవెన్ థర్టీ అవుతుందండి. మామూలుగా సెవెన్ థర్టీ ఎయిట్ లోపు ఎట్లా ఎయిట్ లోపు లేస్తానమాట ఎప్పుడైనా ఎవ్రీ సండే వచ్చేసి. ఇంకా ఫస్ట్ అయితే లెగవగానే కిచెన్లోకి వచ్చేసాను. నైట్ సాటర్డే రోజు నైట్ ఏంటంటే గిన్నెలు తోమలేదనమాట. కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేశాను, స్టవ్ కూడా మొత్తం అంతా కడిగేశాను, గిన్నెలు ఒక్కటే వదిలేసాను అనమాట డిన్నర్ చేసినవి. ఎందుకంటే నైట్ చాలా లేట్ అయింది లేట్ అయింది ఇంకా ఆ టైంలో కడగడం ఎందుకులే అని చెప్పేసి, పిల్లలు అందరూ పడుకున్నాక మళ్ళీ సౌండ్స్ చేసుకుంటూ ఆ టైంలో ఎందుకులే అని చెప్పేసి, ఇంకా ఎట్లాగో మనం నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రీయే కదా కడగొచ్చు అని చెప్పేసి గిన్నెల వరకు కొన్ని ఉంటే ఆ కొన్ని వదిలేసి పడుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ లెగవగానే ఆ గిన్నెలు అయితే తోమేస్తూ ఉన్నాను. గిన్నెలు తోమేస్తే ఉంటే ఇక షింక్ క్లియర్ అయిపోతే ఇంకా వంట అదే స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలు తోమేస్తూ ఉన్నానన్నమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా గిన్నెలు తోమేసి ఫస్ట్ అయితే టీ పెట్టేయాలి. మా వారు పిల్లలు ఇంకా ఎవరూ లేలేదనమాట. ఇంకా టీ పెట్టేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. అలాగే వంట ఈరోజు స్పెషల్ ఏం చేయాలి అనేది కూడా, స్పెషల్ ఏం చేశాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలా ఉంటాయండి. అసలు ఎక్కువ మ్యాక్సిమం అయితే నేను సండేకి అసలు గిన్నెలు ఉంచను అనమాట. ఎందుకంటే సండే లేచేది లేటుగా, మళ్ళీ లేచిన తర్వాత గిన్నెలు తోముకుంటూ ఇదంతా ఇంకా హడావుడిగా పని ఎందుకు అని చెప్పేసి సాటర్డే నైటే మొత్తం క్లీన్ చేసేస్తాను. డైలీ ఎలాగో చేసేస్తాను అనుకోండి మార్నింగ్ వంట చేయడానికి, కానీ సాటర్డే రోజు సండేకి మాత్రం అస్సలు ఉంచను. సండే ఫ్రీగా లేచిన తర్వాత అంటే డే అనేది కూల్గా స్టార్ట్ చేయాలన్నది నా ఇదనమాట. అందుకని చెప్పేసి ఇంక ఈ గిన్నెలు కూడా కొన్నే ఉన్నాయిలేండి, ఆ కొన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేశాను. ఇంకా కడిగేసి షింక్ కూడా మొత్తం క్లియర్ చేసేసి ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే ఫస్ట్ టీ పెట్టేయాలి. టీ తాగిన తర్వాతే డే సండే డే అనేది టీతోనే స్టార్ట్ అవుతుంది. టీ తాగిన తర్వాతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా ఇంకా ఏది ప్రిపేర్ చేసినా కానీ ఫస్ట్ టీ తోటే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టేస్తాను. మా వారు కూడా లేచారు, ఇంకా పిల్లలు అయితే లేగలేదు, వాళ్ళైతే కొంచెం లేటుగానే లేస్తారులేండి. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది చూసారు కదా. ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట. టీ తాగేయాలి. మా వారు కూడా లేచి బ్రష్ అది చేసి ఫ్రెష్ అయిపోయారు, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా ఎంతమంది సండే అనేది ఇలా స్టార్ట్ అవుతుందో కూడా నాకైతే కామెంట్ చేయండి. నా సండే అయితే ఇలా స్టార్ట్ అవుతుంది అనమాట. డే అనేది టీతో స్టార్ట్ అవుతుంది. ఈరోజు అంటే గిన్నెలు ఉన్నాయనుకోండి, ఎవ్రీ సండే అయితే మాత్రం లేవగానే ఫస్ట్ బ్రష్ చేసి ఫ్రెష్ అయిపోయి టీ అయితే పెట్టేసి టీ తోటి డే అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. అది కూల్గా ఏ పనులు లేకుండా. ఇంకా తర్వాత టీ తాగిన తర్వాత మాత్రం ఇంకా ఉంటాయి లంచ్ ప్రిపేర్ చేయటం, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయటం, లంచ్ ప్రిపేర్ చేయటం అనేది తర్వాత డే లెగోగానే అయితే మాత్రం ఫస్ట్ హడావుడిగా అయితే అస్సలు ఉండదన్నమాట. నిదానంగా కూల్గా స్టార్ట్ చేస్తాను. ఇంకా టీ అయితే తాగేస్తున్నాము. టీ తాగిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా బొంబాయి రవ్వ ఉప్మా, సూజీ రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఒక స్టవ్ మీద అయితే తాలింపు పెట్టేశాను, ఇంకో స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు హాట్ వాటర్ పెట్టానమాట, కొంచెం ఫాస్ట్గా అవుతుంది అని చెప్పేసి. ఇంకా తాలింపు వేగేలోపు ఇక్కడ వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా వాటర్ కూడా తాలింపులో వేసేస్తున్నాను. ఇంకా కాగిన వాటర్ వేసేస్తే మనకి టైం సేవ్ అవుతుంది కదా, ఇంకా డైరెక్ట్గా రవ్వ వేసేయచ్చు. ఇంకా టైము సేవ్ చేయడానికి అనమాట ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా లేచి బ్రష్ అది చేసి బ్రష్ అయిపోయారు. ఇంకా ఉప్మా ప్రిపేర్ చేసుకొని ఉప్మా తినేసి తర్వాత వంట సంగతి చూడాలన్నమాట. ఈరోజు నాన్ వెజ్ ఉంటుంది. నాన్ వెజ్ ఏంటి, ఏమి స్పెషల్ చేస్తున్నాను అనేది తప్పకుండా మీకు వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఉప్మా అయితే ఈ ఉప్మా కొంచెం నేను జారుగానే చేస్తాను అనమాట. కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది జారుగా ఉంటే ఇష్టపడతారు కదా. మేమైతే మాత్రం జారుగానే తింటాం అనమాట. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా కొంచెం సేపటికే ఇంకా గట్టిగా అవుతుంది, ఆరిపోతే ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. ఇంకా చూసారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసి పెట్టేలోపే కొంచెం జారుగా ఉండేది కూడా కొద్దిగా గట్టి పీచిందనమాట. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. అంటే మా పిల్లలు కానీ మా వారు కానీ ఇలా ఉంటే ఇలా ఉంటేనే ఇష్టపడతారు. అందుకే నే నాకు కూడా ఇలా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని కొంచెం జారుగా చేశాను. ఇంకా పంచదార వేసుకొని తినాలనుకునే వాళ్ళు పంచదార వేసుకుంటారు, లేదంటే కారపొడి వేసుకునే వాళ్ళు కారపొడి వేసుకుంటారు. ఇంకెక్కడ వచ్చేసి ఈరోజు prawns బిర్యానీ చేయమన్నారన్నమాట, దమ్ బిర్యానీ. ఇంకా ప్రాన్స్ని అయితే ఇక్కడ నీట్గా వాష్ చేసేసి నేను వెనిగర్ వేసి పక్కన పెడుతున్నానండి. ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే ఇంకా తర్వాత వాష్ చేసుకోవచ్చు. వెనిగర్ వేసి కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా వదిలేస్తానమాట. అలా వదిలేసిన ప్రాన్స్ని కడిగేసాను అనమాట. కడిగి వాటర్ ఏమీ లేకుండా తీసుకున్నాను. అసలు వాటర్ మొత్తం నీట్గా శుభ్రంగా వంపేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే దానిలో కొంచెం సాల్ట్ వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ అయితే కారం వేసాను అనమాట. పసుపు, ఉప్పు, కారం వేసి ఈ ప్రాన్స్కి పట్టించాలి, మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మ్యారినేట్ చేయడం అనేది ఒక టెన్ మినిట్సేనండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోద్ది అనమాట. ఎక్కువసేపు పెట్టే పని లేదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇదంతా నీట్గా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. వెనిగర్ వేసి కలుపుకోవడం వల్ల అస్సలు prawns అనేవి నీచు వాసన అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి సార్ ఎవరైనా సరే. ఫస్ట్ లెమను అలాగే పసుపు, సాల్ట్ వేసి కడిగిన తర్వాత, వాష్ చేసిన తర్వాత వెనిగర్ వేసి కలిపేసి ఒక ten minutes five to ten minutes అలా వదిలేస్తే అస్సలు ఇంకా నీచు వాసన అనేదే ఉండదన్నమాట. ఆ స్మెల్ అసలు ఉండదు. కావాలంటే తప్పకుండా ఎవరైనా ట్రై చేయండి ఇది కనుక తెలియకపోతే ఈ టిప్ అనేది. ఇంకా అది కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బిర్యానీలోకి ఆనియన్స్ కట్ చేశాను, స్లైసెస్గా కట్ చేశాను అనమాట. ఇంకా అలాగే టమాటా కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. టమాటా అలాగే పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకుంటూ ఉన్నాను.
ఎవరో అడిగారనమాట, కామెంట్ పెట్టారు పోయినసారి prawns curry పెట్టినప్పుడు వెనిగర్తో క్లీన్ చేసుకోమంటే వెనిగర్ లేకపోతే ఏం చేయాలి అని. వెనిగర్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, తెచ్చుకోవచ్చు. లేదు అంటే ఇంకా పసుపు, ఉప్పు, అలాగే లెమన్ ఈ మూడు వేసి క్లీన్ చేసుకున్నా కానీ సరిపోతుంది. కానీ వెనిగర్ వేసుకుంటే ఏంటంటే మనకి అస్సలు ఆ స్మెల్ అనేది కొంచెం కూడా ఉండదన్నమాట. మనకి ఎంత లెమన్, సాల్టు, పసుపు వేసినా కొంచెం ఆ స్మెల్ అనేది ఉంటుంది. కానీ వెనిగర్తో క్లీన్ చేసుకుంటే ఏంటంటే అస్సలు ఉండదు అనమాట స్మెల్. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెక్కడ వచ్చేసి బాండీలో ఆయిల్ వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రాన్స్ని మనం కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసాను అనమాట. ప్రాన్స్లో నుంచి వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ వచ్చి వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది వాటర్ అయిపోయిన తర్వాత, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈలోపు నేను ఇక్కడ రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. బాస్మతి రైసు నేను కుక్కర్లో మనకి మెజర్మెంట్స్, రైస్ కుక్కర్లో మెజర్మెంట్స్ కప్ ఇస్తారు కదా, ఆ కప్పుతోటి ఫోర్ కప్స్ అయితే వేస్తున్నాను అనమాట. మీకు కొలత కరెక్ట్గా తెలియాలి అంటే ప్రాన్స్ అర కేజీ తీసుకుంటే రైస్ కూడా అర కేజీ పడుతుంది. ఏదైనా సరే పావు కేజీ అయితే పావు కేజీ, అర కేజీ అయితే అర కేజీ, కేజీ రైస్కి కేజీ ప్రాన్స్ అలాగనమాట. ఇంకా ఫోర్ కప్స్ అయితే రైస్ తీసుకున్నాను కదా, ఈ రైస్ని నీట్గా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అసలు మనం రైస్ బాస్మతి రైస్ గట్టిగా నలుపుతూ కడగకూడదు, పై పైన కడుక్కోవాలన్నమాట. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఈలోపు మనకి ప్రాన్స్లో నుంచి వాటర్ కూడా వచ్చాయి చూసారు కదా. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇంకా నీచు వాసన ఏదన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట. మనం అసలు వెనిగర్తో కడిగితేనే ఉండదు, ఇంకేదన్నా ఉన్నా పోతుంది అనమాట. ఇంకా చూసారు కదా వాటర్ అంతా ఇంకిపోయాయి, ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంకా వీటిని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా వేరొక బాండీ తీసుకొని అందులో కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా అనమాట, లవంగాలు, చెక్క, ఇలాచి, అలాగే స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, ఇంతవరకు ఇవన్నీ వేసేసి మసాలా బిర్యానీ మసాలా దినుసులు తెలుసు కదా మనకి, అవన్నీ వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్ని వేసాను. ఆనియన్స్ను కొన్ని వేసి కొన్ని అయితే ఉంచానమాట, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేయడానికి, దమ్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేయడానికి పక్కన పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయిపోయాయి చూసారు కదా, అలాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకున్నాను. ఈ టమాటా కూడా మనకి మెత్తగా మగ్గాలన్నమాట. టమాటా అనేది మనకి బాగా మగ్గిపోవాలి, అంతవరకు టమాటాని మగ్గించుకోవాలి.
టమాటా కూడా మగ్గేలోపు నేను ఇక్కడ ఇందాక మిగిల్చిన ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక స్టవ్ మీద అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అవుతూ ఉన్నాయి, ఒక స్టవ్ మీద అయితే తాలింపు పెట్టేశాను కదా. ఇంక ఇక్కడ టమాటా కూడా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి paste one and half spoon వరకు వేశాను. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకు ఆ టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, అలాగే ఒక స్పూను కారం వేశాను. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ మనం prawns ఫ్రై చేసుకున్నప్పుడు కూడా వేసాను కాబట్టి చూసి వేసుకోండి, కొంచెం తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకున్న తర్వాత ఇక్కడైతే పెరుగు వేసాను అనమాట. పెరుగు వేసుకొని పెరుగు కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను ధనియాల పౌడర్ వేసాను, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసాను, వన్ స్పూన్ బిర్యానీ మసాలా వేసాను అనమాట. ఇంకా ఈ మూడు కూడా ఒకసారి ఈ మసాలా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవి రెండు వేసుకొని ఇవి కూడా ఒకసారి కొంచెం ఆ తాలింపులో ఫ్రై అయితే ఏంటంటే మనకి టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ప్రాన్స్ని కూడా వేసుకొని ఈ మసాలా అంతా ప్రాన్స్కి పట్టేలాగా చక్కగా నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ ప్రాన్స్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఆ ఫ్రై చేసుకున్న ప్రా ప్రాన్స్ని ఇందులో వేసుకొని ఈ మసాలా అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను. మసాలా అదంతా గట్టిగా ఉంది కదా, కొంచెం ఆ ప్రాన్స్ మనకు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోండి, కొన్ని వేసుకొని కలిపి చూస్తున్నాను అనమాట. సరిపోకపోతే మళ్ళీ కొన్ని వేసుకొని వాటర్ అనేది కలుపుకోవచ్చు. ఇంకా కొన్ని వాటర్ అయితే వేసి కలిపాను. ఇంకా మనకి ఉడికేసరికి అది తిక్కుగా అవుతుంది కాబట్టి నేను ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఈ మసాలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్, కారము చెక్ చేసుకోండి. సరిపోలేదు అనుకోండి ఒకసారి ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ప్లేట్ పెట్టి prawns కర్రీ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. కర్రీ ఉడికేలోపు ఇక్కడ రైస్ కూడా బాయిల్ చేసుకోవచ్చు. కర్రీ ఫాస్ట్గానే ఉడుకుతుంది కాబట్టి ఈ లోపు రైస్ కూడా పెట్టేశాను అనమాట. హాట్ వాటరు హాట్ వాటర్ పెట్టి ఆ వాటర్లో మన బిర్యానీ మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగం, ఇలాచి, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేశాను. వేసి బిర్యానీ ఆకు వేశాను, కొంచెం ఆయిల్ వేశాను, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను, అలాగే ఉప్పు వేశాను అనమాట. ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి ఆ వాటర్ అయితే పెట్టేశాను పొయ్యి మీద. అవైతే కాగుతూ ఉన్నాయి వాటరు. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ అనేది ఆల్మోస్ట్ మనకు అయిపోవచ్చిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూసారు కదా. గ్రేవీ అనేది ఇంకొంచెం తిక్కుగా అయిపోయింది. ఒక పక్క స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేశాను, ఒక పక్క అయితే కర్రీ కూడా అవుతూ ఉందన్నమాట.
స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. ఆ మసాలాలన్నీ వేసాను కదా, ఇంకొంచెం ఉడకాలి, అందుకే మూత పెట్టేశాను. ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం రైస్ వేసే ముందు నాకైతే సాల్ట్ సరిపోలేదనమాట. వాటర్ అనేవి బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి రైస్కి ఉప్పు అనేది సరిపోతుంది. ఇంకైతే కొంచెం ఉప్పు వేసిన తర్వాత నానపెట్టుకున్న రైస్ని కూడా వాటర్ అంతా వంపేసుకొని రైస్ వరకు వేసేసాను. బాస్మతి రైస్ని వేసి ఒక్కసారి అయితే కలపండి. ఎక్కువ అయితే వాటర్లో వేసిన తర్వాత నానిపోయిన బియ్యాన్ని కలపొద్దు, కలిపితే మనకి రైస్ అనేది విరిగిపోతుంది అనమాట, బిర్యానీ రైస్ అనేది. అందుకని ఒకసారి అలా కలిపేసుకొని అదైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఈలోపు ఇక్కడ prawns కర్రీ కూడా అయిపోయిందండి. ఫైనల్గా అయితే ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను. లాస్ట్లో ఒక హాఫ్ అయితే లెమన్ పిండేసుకోండి. లెమన్ పిండుకొని ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే అయిపోయింది మనకి. ఇంక ఈ కర్రీ అయితే పక్కన పెట్టుకొని లేయర్స్ వేసుకోవడమే. నిజంగా చూస్తుంటే చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట బిర్యానీ టేస్ట్. ఇంకైతే ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది. పచ్చిమిర్చి కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. ఫైనల్గా పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపి వదిలేసేయండి. పచ్చిమిర్చి మనకి కుక్ అవ్వాల్సిన పని లేదు, పచ్చి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపేసాను కర్రీలో. ఇంకా మనం దేనిలో అయితే దమ్ పెడతామో ఆ బౌల్ని తీసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అయితే అడుగును వేసాను అనమాట. అడుగును వేసి ఒకసారి చుట్టూ అంతా అయ్యేలాగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు prawns మనం కర్రీ చేసుకున్నాం కదా, ఆ కర్రీలో ఒక హాఫ్ అయితే ఒక లేయర్గా వేస్తున్నాను. టూ లేయర్స్ వేస్తున్నాను అనమాట నేను. ఒక సింగిల్ లేయర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఏదైనా చికెన్ బిర్యానీ కానీ prawns బిర్యానీ కానీ ఏదైనా దమ్ బిర్యానీకి టూ లేయర్స్ అనేది కంపల్సరీ వేస్తానన్నమాట. అందుకోసం ఒక హాఫ్ కర్రీ అనేది అడుగును వేసేసాను. ఇంకా రైస్ కూడా మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ లేయర్ వేసే వరకు ఆ స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు. రైసు ఒక హాఫ్ రైస్ వరకు వేయాలి. వేసిన తర్వాత ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఆ రైస్ అనేది వడకట్టుకోవాలి. లేదా అంతే ఉంచేసాం అనుకోండి హాట్ వాటర్లో, అది ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకైతే ఒక లేయర్ వేసిన తర్వాత హాఫ్ రైస్ మిగతాదైతే వడకట్టేసానండి. వడకట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఒక హాఫ్ వేసాను. కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత మనం ఇందాక హాఫ్ అయితే అడుగున ఒక లేయర్ వేసాము, ఇప్పుడు మధ్యలో ఒక హాఫ్ అయితే వేస్తున్నాను అనమాట. మిగిలిన కర్రీని మొత్తాన్ని వేసేస్తున్నాను. గ్రేవీతో సహా మొత్తం తుడిచేసి నీట్గా వేసేయండి.
కర్రీ వేసిన తర్వాత హాఫ్ రైస్ని అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిగతా రైస్ని కూడా వేసేసుకొని ఈవెన్గా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందాకైతే ఒక హాఫ్ వేసి పక్కన పెట్టాం కదా, ఆ మిగతా హాఫ్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. కొంచెం పుదీనా చల్లుకోవాలి, కొంచెం కొత్తిమీర చల్లుకోవాలన్నమాట. పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ ఎక్కువ వేసేయద్దు. ఎందుకంటే మనం కర్రీలో కలిపాము, అలాగే రైస్ వండేటప్పుడు కూడా వేసాం కాబట్టి లేయర్లో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇక్కడైతే నేను ఫుడ్ కలర్ వాడట్లేదండి. ఒక గ్లాస్లో అయితే పసుపు వేసుకొని మనం రైస్ బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ ఉన్నాయి కదా, ఆ హాట్ వాటర్ వేసుకొని దాంతో ఒక ఆ ఉండలు అనేవి లేకుండా పసుపు అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఈ పసుపు వేసినా కూడా మనకి కలర్ వేసినట్లుగానే కలర్ అయితే చాలా బాగా వస్తుంది. మీకు అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను బిర్యానీ తీసేటప్పుడు. ఇంకా పసుపు వాటర్ అంతా వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇక్కడ బిర్యానీ మసాలా అనమాట. ఒక చిటికెడు బిర్యానీ మసాలా పైన చల్లుకోవాలి. అలాగే షాజీరా షాజీరా కూడా కొంచెం ఒక చిటికెడు అలాగా పైన చల్లుకోవాలి. ఫైనల్గా అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి స్మెల్ బిర్యానీకి సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పైన షాజీరా అలాగే బిర్యానీ మసాలా ఇవి వేయడం వల్ల బిర్యానీ స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ఈ టిప్పును కూడా పాటించండి. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే పెడుతున్నాను. సిల్వర్ ఫాయిల్ పేపర్ లేకపోతే కనుక గోధుమ పిండి అయితే పెట్టుకోవచ్చు. చుట్టూ అంచులన్నిటికీ గోధుమ పిండి పెట్టి పైన ప్లేట్తో కవర్ చేసేసి వెయిట్ పెట్టేస్తే మనకి ఆవిరి అనేది ఇంకెక్కడికి పోదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను సిల్వర్ ఫాయిల్ పేపర్ పెడుతున్నాను. సిల్వర్ ఫాయిల్ పేపర్ పెట్టేసి పైన ఇంకా ఒక మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం టు లోలో పెట్టుకోవాలి. మీడియం టు లోలో ఒక twenty fifteen to twenty minutes పెట్టుకుంటే సరిపోతుంది. పైన అయితే వెయిట్ పెడుతున్నాను. ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే నిజంగా మేము ఆల్రెడీ తినేసాం కాబట్టి చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ఎక్కడా మనకి స్మెల్ అనేది అస్సలు లేదనమాట. ఇంక ఇక్కడైతే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పైన పెట్టిన గిన్నెని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే అలా వదిలేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ అస్సలు కదిలించకూడదు బిర్యానీని. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు పొగలొస్తుందనమాట. కలర్ చూసారా, పసుపు వేస్తేనే కలర్ ఎలా వచ్చిందో అసలుకి. మనకి లెమన్ ఎల్లో కలర్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది. ఇంకా బిర్యానీ కూడా పొడి పొడిగా అసలు ఎలా ఉందో చూసారు కదా. కలుపుతుంటే మనకి ఆ కలరు చూస్తుంటేనే బిర్యానీ మనకి టేస్ట్ ఎలా ఉందని కూడా అర్థమైపోతుంది. మీకు అర్థమవుతుందో లేదో. నిజంగా సూపర్ అంటే స్మెల్ మాత్రం అసలు ఎలా వస్తుందంటే అలా వస్తుందండి. కలుపుతుంటే ఆ ఆవిరికి స్మెల్ అనేది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తప్పకుండా నేను చేసిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం మనకి prawns biryani చాలా ఈజీ అనమాట. ఎందుకంటే మనకి చికెన్ బిర్యానీ అనుకోండి కొంచెం అది నానటానికి టైం పడుతుంది, ఒక వన్ అవర్ అయినా మ్యాక్సిమం నానబెట్టాలి. కానీ prawns అలా కాదు, క్లీన్ చేసుకోవటం కష్టం. నానబెట్టడానికి ఒక ten minutes ten to fifteen minutes పాటు పక్కన పెడితే సరిపోతుంది. ఇంక మన ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి సర్వ్ చేస్తూ ఉన్నాను. మీకు ప్లేట్లో పెడుతుంటే కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా పిల్లలు మా వారైతే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, అయిందా కాలేదా అయిందా కాలేదని. వన్ వన్ థర్టీ కల్లా అయిపోయిందండి బిర్యానీ చేయడం కూడా. నేనేమో తమ్నేల్కి నీట్గా ఒక పిక్ అన్న తీసుకుందాం అని చెప్పేసి ప్లేట్లో పెట్టి వాళ్ళకి ఇచ్చే ముందు ఒక పిక్ తీసుకుందాం అని చెప్పేసి ఇలాగా ప్లేట్లో పెట్టేసుకొని రెండు ఆనియన్స్ పెట్టేసి అలా ఒక లెమన్ తోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వాళ్ళందరికీ పెట్టి ఇచ్చేసానమాట, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను కూడా పెట్టుకున్నాను. అసలు నిజంగా మీకు ముక్క తుంచి చూపిస్తున్నాను, చూసారు కదా అసలు ఎంత బాగుందో అండి. అస్సలు స్మెల్ లేదు. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, నిజంగా స్మెల్ అయితే అస్సలు లేదనమాట. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.